TirumalaParakamani చోరీ కేసు విచారణను సిఐడి ముమ్మరం చేసింది. 2 రోజులుగా తిరుపతి, తిరుమలలో పర్యటించి పలు డాక్యుమెంట్లతో పాటు సీసీటీవీ వీడియోలను సిఐడి బృందం స్వాధీనం చేసుకుంది. హైకోర్టు ఆదేశాల మేరకు విచారణ చేపట్టినట్లు సిఐడి అడిషనల్ డీజీ రవిశంకర్ అయ్యనార్ అన్నారు. పరకామణి అలాగే టీటీడీ విజిలెన్స్ కమాండ్ కంట్రోల్ రూమ్లోని సీసీటీవీలను పరిశీలించి వాటిలో కొన్ని వీడియోలను సేకరించామన్నారు. విచారణ నివేదికను డిసెంబర్ 2న హైకోర్టుకు అందిస్తామని తెలిపారు.
ఈరోజు హైకోర్టు ఆర్డర్స్ ఏదైతే ఇచ్చిందో దాన్ని పట్టుకొని ఇప్పుడు మా సిఐడి టీం మొత్తం తీసుకొచ్చేసి వాళ్ళందరూ కూడా డ్యూటీలు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా పరకామణి కౌంటింగ్ సెంటర్ కూడా వచ్చి చూసినాము. తర్వాత కమాండ్ కంట్రోల్ రూమ్ అన్ని కూడా చూసినాము. చూసిన తర్వాత ఆ రోజు జరిగిన సంఘటనలో క్యాప్చర్ అయిన సీసీటీవీ ఫుటేజెస్ ఏదైతే ఉందో అదంతా కూడా ఇక్కడ ఉంది కాబట్టి మిగతా టీం మెంబర్స్ అందరితో పాటు కూర్చొని దాన్ని దీర్ఘంగా విశ్లేషించడం జరిగింది. ఉన్న ఆధారాలన్నీ కూడా సేకరించుకున్నాము. ఇదన్నీ కూడా కలిపి మంచి ఒక రిపోర్ట్ తయారు చేసేసి ఆనరబుల్ హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో డిసెంబర్ 2 రోజు సబ్మిట్ చేయడం జరుగుతుంది.
ఓకే, ప్రధానంగా ఇప్పుడు ఎవరినైనా గుర్తించారు?
అది ఇప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వస్తుంది. ఇప్పుడు ముందే అంతా చెప్పకూడదు, ఎందుకంటే we have to gather prosecutable evidence. Evidence ఉంటేనే వాడిని నిందితుడుగా చెప్పడం కరెక్ట్. So wait.